హలో అండి, కొబ్బరి ఓట్స్ నువ్వుల లడ్డు చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు, అలాగే చాలా హెల్తీ కూడా. దీనికోసం 3 కొబ్బరికాయలు తీసుకున్నాను, ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, 2 కప్పుల బెల్లం పొడి తీసుకున్నాను. కొబ్బరిని సన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. నువ్వుల్ని బాండీలో వేసి సిమ్లో పెట్టుకుని స్టవ్ సన్నని సెగ మీద నువ్వుల్ని వేయించుకున్నాను. వేగిపోయిన నువ్వుల్ని తీసి పక్కన పెట్టేసుకుని అదే బాండీలో ఓట్స్ కూడా వేసి ఓట్స్ని కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. నువ్వుల్లో కాల్షియం, ఐరన్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఓట్స్లో కూడా ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి. ఇక కొబ్బరిలో, పచ్చి కొబ్బరిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎన్నెన్నో పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి కొబ్బరి, ఓట్స్ ఇవన్నీ కూడా మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తాయి, అంటే డైజెషన్ బాగా అయ్యేలాగా చేస్తాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి మనకి. కొబ్బరిని మిక్సీ వేసేసుకుని కొబ్బరి బెల్లం రెండు కూడా సిమ్లో పెట్టుకుని సన్నని సెగ మీద కలుపుతూ ఉండాలి. కొంచెం పాకం వచ్చిన తర్వాత, అంటే మనం ఇలా ముట్టుకుని చూసినప్పుడు కొంచెం లేత పాకంలాగా కాస్త అయినప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసేసుకుని బాగా కలిపి, ఈలోగా మనం నువ్వులు ఓట్స్ వేయించి పెట్టుకున్నవి చల్లారిపోయాయి కదా, అవి మిక్సీ పట్టుకుని మెత్తటి పొడి చేసుకుని ఆ పొడిని మనం ఈ కొబ్బరి బెల్లం కదుపుతూ ఉన్నాం కదా, చక్కటి పాకం వచ్చింది, దానిలో ఈ పొడిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు కట్టేసుకుంటే కొబ్బరి ఓట్స్ నువ్వుల లడ్డు రెడీ అవుతుంది. ఈ పొడి వేశాక ఒకసారి బాగా కలపాలి. మరీ ఎక్కువసేపు తర్వాత మనం చేయాలనుకుంటే అది మరీ గట్టిగా అయిపోవచ్చు, మనకి చేయడానికి రాకపోవచ్చు. అందుకని కొంచెం చల్లారిన తర్వాత మనం చేసేసుకుంటే లడ్డూల్లాగా చాలా చాలా బాగుంటాయి. ఇవి 10-15 రోజులు నిలవ ఉంటాయి. పిల్లలకి బయట స్వీట్స్ అలాంటివి కాకుండా ఇలాంటివి హెల్దీ స్వీట్స్ పెడితే ఎంతో మంచిది. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా చాలా మంచిది. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.